హాయ్, హలో, నమస్తే, welcome back to Rainy Drops. It's me Rajani. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మంచి ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మనలో అందరికీ చాలామందికి తిరుపతి వెళ్ళాలని ఉంటుంది, చిన్న తిరుపతి కానీ పెద్ద తిరుపతి కానీ. కానీ కొన్ని బడ్జెట్ ప్రాబ్లమ్స్ లేదా అనుకోని పరిస్థితులు ఇలా వెళ్ళలేకపోతూ ఉంటాము. ఇప్పుడు బడ్జెట్లో వన్ డే ట్రిప్ థౌజండ్ లోపు ఎలా కంప్లీట్ చేసుకోవాలనేది నేను మీకు వీడియోలో చెప్తానండి. ఏదో సుమారుగా చెప్తాం కాదండి, నేను ఇలా థౌజండ్ లోపు నేను వెళ్ళి ఉండి వచ్చి మీకు ప్రాక్టికల్గానే చెప్తున్నానండి. వి యాక్చువల్గా నేను ఈ ట్రిప్ అనేది విజయవాడ నుంచి చెప్తున్నాను, మీ మీ ఊళ్ళ నుంచి ప్లాన్ చేసుకోండి. యాక్చువల్గా ఈ చిన్న తిరుపతి అనేది వన్ డే ట్రిప్ నేను విజయవాడ నుంచి ప్లాన్ చేశాను. విజయవాడ నుంచి ఏలూరు ఒక బస్సు, ఏలూరు టు ద్వారకా తిరుమల అండి. ఫైవ్ ఫిఫ్టీలో నాకు టికెట్ అనేది వచ్చేసింది. ఏలూరు వరకు వెళ్ళి ఏలూరు నుంచి మనకి థర్టీ టు ఫార్టీ మినిట్స్ పడుతుంది అంతేనండి ద్వారకా తిరుమల అనేది. హ్యాపీగా ద్వారకా తిరుమల దిగేసి అక్కడ డోర్మిటర్ రూమ్స్ ఉంటే అక్కడ ఫ్రెష్ అయిపోయి దర్శనానికి వెళ్ళి దర్శనం అనేది కంప్లీట్ చేసుకొని వచ్చి మనకి అక్కడే అన్నదాన సత్రాలు ఉంటాయండి, అక్కడే మనం భోంచేయచ్చు. మనకి దర్శనం అయిపోయి మన తూర్పు గోపురం నుంచి ఇలా బయటకు వస్తున్నట్లయితే అండి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి అండ్ ఈ పుణ్యక్షేత్రం యొక్క స్థల పురాణం అనేది ఇలా రాసిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చదవండి, బట్ ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కుదరదు, వీడియో అయితే సరిపోదని మీకు అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి. అలాగే ఈ టెంపుల్ అయితే కొంచెం కన్స్ట్రక్షన్ అనేది చేస్తున్నారండి, అందుకే ఏ మీకు పాతగా అంటే ఇదివరకు ఎవరైనా చిన్న తిరుపతి వెళ్ళిన వాళ్ళకైతే తెలుసు, ఇదివరకు వెళ్ళిన ద్వారం అయితే క్లోజ్ చేశారండి. ఇప్పుడు తూర్పు గోపురం నుంచి వెళ్తున్నారు అందరూ. సో ఇలా బయటకు వచ్చినట్లయితే ఇంకా యాజ్ యూజువల్లే కదండి, టెంపుల్ దగ్గర ఇలా పిల్లలకి అవసరమైనవి అన్నీ ఇలా వరుసనే షాప్స్ పెట్టి అమ్ముతూ ఉన్నారండి.
ఈ షాప్స్ ఇవి కూడా కొంచెం చేంజ్ అనేది చేశారండి. కన్స్ట్రక్షన్ చేస్తున్నారు టెంపుల్ అయితే చాలా బాగా చేస్తున్నారు. అలాగే ఈ టెంపుల్ నుంచి మనం అదే ఇక్కడ నుంచి మనం ఇట్లా బయటకు వచ్చినట్టయితే ప్రసాద్ కౌంటరు, అలాగే గోశాల అవన్నీ ఉన్నాయి. కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే మీరు విజిట్ చేయొచ్చు. అలాగే ఇట్లా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి వెహికల్ అరేంజ్ చేశారో చూడొచ్చు. అలాగే మేము వన్ డే అక్కడ స్టే చేయాలి అనుకుంటున్నాం అంటే మాత్రం అక్కడ దేవస్థానానికి సంబంధించిన హోటల్ అనేది ఉందండి. ఇదే మేము కూడా స్టే చేసాము. బట్ కాస్ట్ కూడా కొంచెం రీజనబుల్లే ఉందండి, వెయ్యి రూపాయల లోపే వచ్చేస్తుంది. బట్ కానీ అండి ఇక్కడ కా ఇది కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. A C and non A C rooms అయితే అస్సలు బాగాలేదండి. బట్ మీరు బయట ట్రై చేయటం సమ్ బెటర్. కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, అంతా క్లమ్జీ క్లమ్జీగా ఉంది ఆ ఏరియా మొత్తం. అలాగే ఇలా దేవస్థానం అన్నదానం చేయొచ్చు అని చెప్పాను కదండి. ఇదే అన్నదానం ప్లేస్ అయితే మనం అన్నదానం అయితే చేసి మనం మనీ అయితే ఎంతో కొంత డొనేట్ చేయొచ్చండి. నేను కూడా నా బర్త్డే రోజు అక్కడ అన్నదానం చేసి మనీ అనేది డొనేట్ చేసామండి. మీరు ట్రై చేయండి ఇంట్రెస్ట్ ఉంటే.